మొత్తానికి రైతుల విషయంలో, భూముల విషయంలో, రాజధాని నిర్మాణం విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద చేసిన విష ప్రచారం ఏదైతే ఉందో అవన్నీ అవాస్తవాలే తప్ప నిజాలు లేవని తేలిపోయింది. రైతులు భూములు ఇవ్వకపోవడానికి కారణం మళ్ళీ Jagan వచ్చేస్తాడేమో అని భయపడి ఇవ్వట్లేదని ప్రచారం చేశారు. కానీ అక్కడ Jagan వచ్చేస్తాడేమో అని భయపడి భూములు భూములు ఇవ్వనని అని చెప్పలే. మళ్ళీ రేపు పొద్దున్న కనుక మా భూములకి గ్యారంటీ ఏంటి, మా భవిష్యత్తుకు భద్రత ఏంటి, మాకు సెక్యూరిటీ ఏంటి అని అడుగుతున్నారు రైతులు. గతంలో తీసుకున్న ముప్పై నాలుగు వేల ఎకరాలకి ఏం చేశారు? వాళ్ళకి వాళ్ళకి ఇస్తానన్న ఆ సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ఉచిత విద్య, ఉచిత వైద్యం, అవి ఎంతవరకు అందించారు? రిటర్నబుల్ ఫ్లాట్లు అసలు ఎక్కడిచ్చారు, ఎక్కడున్నాయి? ఎవరికైనా రిటర్నబుల్ ఫ్లాట్లు చూపించారా మీరు? ఎక్కడ కేటాయించారు? అదేమన్నా డెవలప్ అయిందా? ఇవన్నీ అడుగుతున్నారు. వాళ్ళకే చేయలేనిది ఇంకా మాకేం చేస్తారని ప్రశ్నిస్తున్నారు. అంతే తప్ప ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ ఏం లేదు. అక్కడ Jagan వచ్చేస్తాడేమో అని భయపడిపోయి భూములు ఇవ్వమని ఏ రైతు చెప్పట్లేదట అక్కడ. కాకపోతే ప్రతి దానికి Jagan వాడేయాలి, Jagan మీద నిందలేసేయాలి. రైతుకి ఇస్తానన్న ప్రయోజనాలు కరెక్ట్గా ఇచ్చి దాని మీద జీవోలు విడుదల చేసి చట్టాలు చేస్తే ఏ రైతు కాదంటాడు, ఏ రైతు వద్దంటాడు? ఆయనకి ఓకే అనుకుంటే ఇస్తాడు ఆ రేటుకి, లేదంటే లేదు. భూసేకరణ భూ సమీకరణ కాబోతే భూసేకరణ ఏదో ఒకటి చేస్తారు. అంతే తప్ప మొత్తం భూముల్ని ఫ్రీగా లాగేసుకుంటాం, మీకు ప్రయోజనాలు ఏముండవు. ఇప్పుడు ఐదేళ్ళ పాటు చూశారు, ఆరేళ్ళ పాటు వాళ్ళకి ఏం ప్రయోజనం? అసలు ఒక పంట, ఎన్ని పంటలు, మూడు పంటలు పండే భూములు తీసేసుకుని ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి వాళ్ళని వాళ్ళకి ఏం ప్రయోజనం లేకుండా అలా పెండింగ్లో పెడితే ఏ రైతు ఊరుకుంటాడు? ఏ రైతు బతకగలుగుతాడు? వాళ్ళ కష్టాలు చూశారు. అందుకే వీళ్ళు కూడా మేము ఇవ్వలేమని చెప్పేస్తున్నారు, మా వల్ల కాదని చెప్తున్నారు. మధ్యలో Jagan లాగి Jagan మీద విష ప్రచారం చేసి నిందలేశారనేది తేలిపోయింది.